హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. ఈ రోజు మనకి డిఎస్సికి సంబంధించిన ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ అయ్యిందనమాట. సో మీరంతా ఆల్రెడీ చెక్ చేసుకునే ఉంటారు కదా. సో ఎవరు ఏ మేనేజ్మెంట్లో సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది కూడా మనకి ఈరోజు ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ అయ్యింది. మీరు మన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరైతే హాజరయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందో, సో ఆ రోజు మీరు ఏ మేనేజ్మెంట్ చూస్ చేసుకున్నారో ఆ మేనేజ్మెంట్లో ఈరోజు మీ సెలక్షన్ లిస్ట్లో మీ పేరు అయితే ఉందన్నమాట. సో అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. సో సెలక్షన్ లిస్ట్లో మీ పేరు, మీ రోస్టర్ పాయింట్, ర్యాంకు ఇవన్నీ మీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మీరు స్పోర్ట్స్ కోటాలో సెలెక్ట్ అయ్యారా, లేదా పీహెచ్ కింద సెలెక్ట్ అయ్యారా, లేకపోతే ఎక్స్ సర్వీస్ మ్యానా, లేకపోతే ఎక్స్ సర్వీస్ మ్యానా, ఇలా ఏ కేటగిరీకి సంబంధించి మీరు సెలెక్ట్ అయ్యారు ఏంటనేది అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. సో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో స్పోర్ట్స్ కోటా కింద సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు కూడా మనకి సెలక్షన్ లిస్ట్లో ఉన్నాయి. సో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎవరన్నా మన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి మీ పేరు లేదు ఈ లిస్టులో అని మీరు అనిపించినట్లయితే ఆ సంబంధిత డిఈఓ డిస్టిక్ ఆఫీస్కి వెళ్ళేసి మీరు ఆ డిఈఓలో హెల్ప్ డెస్క్లు కండక్ట్ చేయడం జరిగిందనమాట. హెల్ప్ డెస్క్ వాళ్ళని మీరైతే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. So first of all final selection లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. సో ఇంకా మీకు నెక్స్ట్ వచ్చేసి రేపు నైన్టీన్త్న మీరు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే తీసుకుంటారు. అయితే ఈలోపు మరి మనకి హాలిడేస్లో ట్రైనింగ్ అయితే ఉందని చెప్పి మనకి అనౌన్స్మెంట్ అయితే చేశారనమాట. ఈ మంత్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు మీకు ట్రైనింగ్ అయితే ఉంటుందండి. అయితే కౌన్సిలింగ్ ట్రైనింగ్ తర్వాత లేదా ట్రైనింగ్కి ముందా అనేది ఇంకా మనకి క్లారిటీ రాలేదు. సో కొంతమంది రేపటి నుంచి మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఆ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఉంది అని చెప్పి కొంత సమాచారం అయితే ఉంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మనకి తెలియదు. సో రేపు చూసుకుందాం మనం, రేపు తెలుస్తుంది మనకి ఎంతవరకు నిజం ఏంటనేది. సో ఒకవేళ రేపు వెబ్ ఆప్షన్స్ ఇస్తే కనుక మీరు ఏ మేనేజ్మెంట్ సెలెక్ట్ అయ్యారో ఏంటో మీకు తెలుస్తుంది కదా. ఆ మేనేజ్మెంట్లో vacancy లో ఉన్న స్కూల్స్ లిస్ట్ అయితే మీకు ఆల్రెడీ నేను గతంలో చెప్పాను. కొన్ని స్కూల్స్ లిస్ట్ అవుట్ చేసుకోండి, మీకు మీ ర్యాంకును బట్టి మీకు అర్థమవుతుంది కదా. సో వాటిలో మీ వచ్చే టయానికి ఏ ప్లేస్లో ఏ స్కూల్ ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను కదా. సో రేపు అయితే మనకి క్లారిటీ వస్తుంది వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఏంటి అనేది. ముందు ట్రైనింగ్ జరుగుతుందా లేదా ముందే కౌన్సిలింగ్ జరిగి అలాట్మెంట్ ప్లేసెస్ అలాట్మెంట్స్తో మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారా అనేది ఇంకా మనకి క్లారిటీ అయితే రాలేదన్నమాట. సో కొంత సమాచారం, కొంతమంది ఊహాగానాలా లేకపోతే అది వాస్తవమా అనేది మనకు తెలియదు. సో రేపు తెలుస్తుంది వెబ్ ఆప్షన్స్ రేపటి నుంచి అని అంటున్నారు, ఓకేనా. ఏదైనా ఈ నాలుగు రోజులు మీరంతా ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉన్నారో క్యాండిడేట్స్ మీరంతా కొంత అప్రమత్తంగా ఉండండి. ఏ టైంలో ఏ అప్డేట్ వస్తుందో తెలియదు కాబట్టి సో బీ కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా గైస్. అయితే ఎవరైతే జస్ట్ పాయింట్ వన్ పాయింట్ ఫైవ్లో జాబ్ మిస్ అయ్యారో సో మీరైతే గాయస్ ఏమి ఫీల్ అవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి మీరే టాపర్స్గా నిలిచే అవకాశం మీకు ఉంటుందన్నమాట. సో నెవర్ గివ్ అప్, ఓకేనా. మీరు ఎలాంటి అంటే బాధ ఉంటుంది, ఎందుకంటే చివరి దాకా వచ్చి జస్ట్ మిస్ అయ్యారు, ఒక్క బిట్టు పెట్టుంటే వీళ్ళతో పాటు మనం కూడా జాబ్లో సెలెక్ట్ అయ్యే వాళ్ళం అన్న బాధ ఉంటుంది మనకి. సో ఆ బాధ వర్ణనాతీతం అనమాట. అయితే అలా బాధపడుతూ అక్కడే ఉండకుండా మీరు మళ్ళీ ప్రయత్నించండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం డిఎస్సి అంటున్నారు కాబట్టి సో టెట్ నోటిఫికేషన్ కూడా త్వరలో ఉంటుంది అంటున్నారు. సో మీరు ఏం చేస్తారు అంటే మీ పట్టుదలను వదలకండి, నెవర్ గివ్ అప్. మా ఫ్రెండ్స్ చాలామంది మా టైంలో డిఎస్సి రాశారు, రాలేదు. సో అయినా వాళ్ళు ఆ పట్టుదల విడవకుండా ఇప్పటి వరకు ప్రయత్నించి ఈసారి డిఎస్సిలో జాబ్ కొట్టారనమాట. సో చూడండి, నేను అదే చెప్తున్నాను. సో మీ ఆశని కానీ మీ ప్రయత్నాన్ని కానీ మీరైతే వదలకండి. ఎవరైతే దగ్గరకు వచ్చి బోర్డర్లో ఆగిపోయారో సో మీ ప్రయత్నాన్ని మీరు అలాగే కంటిన్యూ చేయండి. ప్ర ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? అది ఏ రూపంలోనైనా రావచ్చు. ఎవరికైతే ఎస్జిటీలుగా సెలెక్ట్ అయ్యారు, ఎస్సీలుగా సెలెక్ట్ అయ్యి పీఈటీలుగా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీ అందరికీ మన తరపున, మన ఛానల్ తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అనమాట. ఓకేనా? సో అయితే ట్రైనింగ్ ఎప్పటి నుంచి ఏంటి అంటే ఈ మంత్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు రెసిడెన్సీ మోడ్లో ట్రైనింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే కొంతమంది మన సిస్టర్స్ ట్రైనింగ్ అంటే ఏంటక్క, ఎలా జరుగుతుంది ఏంటంటే మీకు జాబ్ గురించి అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారనమాట. సో మన ఎస్జిటీస్గా ఎవరైతే ఎస్జిటీస్గా వర్క్ చేస్తున్నారో, ఎస్ఏగా వర్క్ చేస్తున్నారో సో వాళ్ళు మీకు ఎలా ఏంటి అనేది ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఆ ట్రైనింగ్లో ఎలా ఉంటుంది ఏంటంటే జాబ్ పర్పస్ మీదుగా మీరు ఎలా ఉండాలి ఏంటి అనేది సో మొత్తం మీకు ఒక అవగాహన అయితే కల్పిస్తారు. ఓకేనా? అలానే సో అలానే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారనమాట, సిస్టర్ నేను గుంటూరు కార్పొరేషన్లో సెలెక్ట్ అయ్యానని. సో సిస్టర్ కంగ్రాచులేషన్స్ అనమాట. మీరే ఎవరైనా గుంటూరు నుంచి ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఏ జాబ్కి సెలెక్ట్ అయ్యారు, ఏ మేనేజ్మెంట్లో సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఒక సిస్టర్ మార్నింగ్ కామెంట్ చేశారనమాట, ఏమనంటే సిస్టర్ నేను గుంటూరు కార్పొరేషన్లో సెలెక్ట్ అయ్యాను, అయితే ఆ కార్పొరేషన్లో ఫోర్ స్కూల్సే వేకెన్సీ చూపిస్తున్నాయి, మిగతావన్నీ క్లస్టర్ అని చూపిస్తున్నాయి. అయితే క్లస్టర్ అంటే ఏంటి అని అడిగారు అనమాట. సో ఈ డౌట్ చాలా మందికి ఉంది, ఎందుకంటే ప్రజెంట్ క్లస్టర్ అంటే ఏంటో మీకు ఐడియా లేదు కదా. సో క్లస్టర్ అంటే ఏంటి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏమైంది అంటే సిస్టర్, మనకి ఎలిమెంటరీ స్కూల్స్లో ఏమైంది అంటే స్ట్రెంత్ అనేది, పిల్లల స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ వచ్చింది. దానివల్ల ఏంటి అంటే స్టాఫ్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు తగ్గిపోవడం వల్ల కొన్ని పోస్టులు అనేవి సర్ప్లస్ కింద చూపించడం జరుగుతుంది. సో మనకి పీపుల్ స్టూడెంట్ రేషియో ప్రకారం ఏంటి వన్ is to thirty అంటే ముప్పై మంది విద్యార్థులకు ఒక టీచర్, ఆ లెక్క ప్రకారం ఏమవుతుంది అంటే అంతమంది స్ట్రెంత్ లేకపోవడం వల్ల మనకి మన పోస్టులు అనేవి సర్ప్లస్గా ఉండిపోతూ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఈ క్లస్టర్ అనేది ఏర్పడింది. కొన్ని హై స్కూల్స్లో ఏంటి స్ట్రెంత్ ఎక్కువ ఉంటున్నారు కానీ స్టాఫ్ ఉండట్లేదు. సో అలా ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఈ క్లస్టర్ విధానాన్ని అయితే తీసుకొచ్చారనమాట. అయితే ఈ క్లస్టర్ అంటే ఏంటి అన్నట్లయితే మనకి హై స్కూల్స్ ఉంటాయి కదా, ఆ హై స్కూల్స్ పరిధిలో ఉన్న కొన్ని ఎలిమెంటరీ స్కూల్స్ ఉంటాయి. ఆ హై స్కూల్ పరిధిలో అంటే చుట్టుపక్కల ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ దాని పరిధిలోకి ఎలా అయితే దాని పరిధిలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ అన్నిటిని ఈ హై స్కూల్కి జత చేస్తారనమాట. ఓకేనా? అట్లానే ప్రతి హై స్కూల్కి కాదు, వాళ్ళకున్న రూల్స్ని బట్టి మనకి కొన్ని హై స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుని ఆ హై స్కూల్స్కి దాని చుట్టూ పరిధిలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ అన్నింటినీ జత చేసి ఒక కాంప్లెక్స్గా తయారు చేస్తారు. ఆ కాంప్లెక్స్ సో అలా ఒక కాంప్లెక్స్ కింద ఆ స్కూల్స్ అన్నీ ఏర్పడతాయి అన్నమాట. అయితే ఈ హై స్కూల్ హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో ఆ హై స్కూల్ హెచ్ఎం గారే ఈ పరిధిలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ అన్నిటికి కూడా బాధ్యతలు అనేవి వ్యవహరిస్తూ ఉంటారు కాంప్లెక్స్ హెచ్ఎంగా. సో మనకి ఎప్పుడైనా మీటింగ్లు, కాంప్లెక్స్ మీటింగ్లు ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అంటే ఈ కాంప్లెక్స్ హై స్కూల్లోనే జరుగుతాయి. ఓకేనా? సో ఆ కాంప్లెక్స్కి పరిధిలో ఎన్ని ఎలిమెంటరీ స్కూల్స్ ఉంటాయి అంటే అది ఆ పరిధిని బట్టి ఉంటుందన్నమాట. కొన్ని కాంప్లెక్స్కి ఫోర్ ఫైవ్ స్కూల్సే ఉండొచ్చు, కొన్ని కాంప్లెక్స్కి టెన్ స్కూల్స్ ఉండొచ్చు ఎలిమెంటరీ స్కూల్స్, కొన్నిటికి ట్వెల్వ్ ఉండొచ్చు, లేదా సెవెన్, అట్లా ఆ పరిధిని బట్టి ఆ పరిధిలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ని బట్టి మనకి కాంప్లెక్స్ అనేది ఏర్పడుతుంది. ఓకేనా? సో కాంప్లెక్స్ అంటే మీకు అర్థమైంది కదా, ఒక హై స్కూల్కి దాని పరిధిలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ అన్నిటిని జత చేసి అనుసంధానం చేసి వీళ్ళందరినీ ఒక కాంప్లెక్స్గా తయారు చేస్తారు. దీనికి హెడ్ ఎవరంటే హై స్కూల్ హెచ్ఎం గారే హెడ్గా వ్యవహరిస్తారనమాట. ఓకేనా? అయితే ఇక్కడ మనకి క్లస్టర్ వేకెన్సీస్ చూపిస్తుంది అన్నారు కదా, సో ఈ హై స్కూల్కి ఇన్ని క్లస్టర్ పోస్టులని కేటాయించడం జరుగుతుంది. సో ఒక ఫర్ సపోజ్ ఫోర్ ఫైవ్ కేటాయించారు అనుకుందాం, ఐదు వేకెన్సీ చూపించారు క్లస్టర్ వేకెన్సీ అనుకుందాం. సో ఐదుగురు టీచర్లుగా ఈ హై స్కూల్కి వస్తారు క్లస్టర్ టీచర్స్గా. సో వీళ్ళు ఏం చేస్తారు, అసలు వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు ఇక్కడ ఏంటి అంటే ఇందా మనం చెప్పుకున్నాం కదా, సో ఎలిమెంటరీ స్కూల్లో స్ట్రెంత్ తగ్గిపోవడం వల్ల మనం పోస్టులు చూజ్ చేసుకోవడానికి అక్కడ వేకెన్సీ లేవు, సో మనం ఎక్సెస్ అయిపోతున్నాం. సో అందుకని చెప్పి మనల్ని హై స్కూల్ కింద ఈ ఎలిమెంటరీలో యూజ్ చేసుకోవడానికి ఇట్లా మనల్ని క్లస్టర్ వేకెన్సీగా చూపించి అక్కడ మనల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఓకేనా? అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి, మనం హై స్కూల్కి వెళ్ళి ఏం చేయాలి, హయ్యర్ క్లాసెస్ డీల్ చేయాలా, మా విధి ఏంటి అన్నట్లయితే మీరు ఎవరైతే హై స్కూల్ కింద ఏవైతే ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయో అందులో స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా మెడికల్ లీవ్ పెట్టినా, లేదా మెటర్నిటీ లీవ్, లేదా లాంగ్ లీవ్, లేదా లీవ్స్ ఎక్కువ పెట్టుకున్నా, ఇలా వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లం వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల లీవ్ కానీ, స్టడీ లీవ్ కానీ, లేకపోతే మెటర్నిటీ లీవ్ కానీ ఇలా పెట్టుకుంటారు కదా. సో అప్పుడు ఫర్ సపోజ్ మెటర్నిటీ లీవ్ ఒక టీచర్ పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు రారు, అంటే ఆ సిక్స్ మంత్స్ మరి ఆ పిల్లల పరిస్థితి ఏంటి? సో అలా ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ క్లస్టర్లో ఉంటారు కదా, సో ఈ క్లస్టర్ విధానాన్ని తీసుకొచ్చారనమాట. క్లస్టర్లో మనం ఉన్నాం కదా, ఒకళ్ళని తీసుకువెళ్ళి ఆ మెటర్నిటీ లీవ్ ఎవరైతే పెట్టారో వాళ్ళ ప్లేస్లో వేస్తారు. ఓకేనా? సో అలా ఎవరైనా వేరే స్కూల్లో మెడికల్ లీవ్ పెడితే వేరే వాళ్ళని అట్లా, సో అలా సో అలా ఆ కాంప్లెక్స్ పరిధిలో ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, ఏ పిల్లవాడికి నష్టం జరగకుండా రావాలి అని చెప్పి ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చారనమాట. మీకు అర్థమైందా?
సో ఏం లేదండి, మనం క్లస్టర్ హై స్కూల్ పరిధిలో ఉంటాము. అయితే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా లాంగ్ లీవ్ కానీ మెడికల్ లీవ్, స్టడీ లీవ్ ఇలా ఎవరన్నా పెడితే వాళ్ళ ప్లేస్లో మనం వెళ్తాము. వెళ్ళి మన వాళ్ళ ప్లేస్లో మనల్ని రిక్రూట్ చేస్తారు. మళ్ళీ వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు కదా. ఇప్పుడు మెటర్నిటీ లీవ్ సిక్స్ మంత్స్ అయిపోయినా మళ్ళీ ఆ టీచర్ వచ్చి జాయిన్ అవుతారు కాబట్టి మళ్ళీ మీరు వెనక్కి వచ్చేసి హై స్కూల్లో ఉంటారు. అయితే హై స్కూల్లో మనం ఏం చేస్తాం, అలానే ఉంటామా సిస్టర్, లేదా హై క్లాస్ డీల్ చేస్తామా అంటే హై స్కూల్లో కూడా స్టాఫ్ ఉంటారు కదా. ఆ స్టాఫ్ ఏ రోజన్నా లీవ్ పెట్టినా ఒకే రోజు ఒకళ్ళు ఇద్దరు పెట్టుకోవచ్చు, లేదా ముగ్గురు పెట్టుకోవచ్చు, అవసరాన్ని బట్టి ఉంటుంది కదా. సో అలా లీవ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళ క్లాసెస్లోకి మనం వెళ్తాం అనమాట. ఓకేనా? సో పర్మనెంట్గా ఒకే స్కూల్ అనేది మనల్ని ఇంకా కేటాయించలేదనమాట. సో ఆ పరిధిలో ఉన్న వాళ్ళలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మనల్ని ఆ ప్లేస్లో రిక్రూట్మెంట్ చేస్తారు. వాళ్ళు వచ్చినా మళ్ళీ మనం వెనక్కి వస్తాము. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇది ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, రేపు మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది అనమాట. ప్రజెంట్ నేను కూడా ఒక క్లస్టర్ టీచర్ని, ఓకేనా? నేను కూడా ఒక హై స్కూల్లో క్లస్టర్ టీచర్గానే పనిచేస్తున్నాను అనమాట. నేను రీసెంట్గా వేరే స్కూల్లో సార్ మెడికల్ లీవ్ ఉంటే ఆ సార్ ప్లేస్లో నేను వెళ్ళి ఆ స్కూల్లో ఆ టెన్ డేస్ చేసి మళ్ళీ ఆ సార్ వచ్చి జాయిన్ అయితే మళ్ళీ నేను రీబ్యాక్ హై స్కూల్కి వచ్చి హై స్కూల్లో క్లస్టర్ టీచర్గా చేస్తున్నాను అనమాట. ఓకేనా? మీకైతే కొంత క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. బట్ ఏంటంటే మీకు ఎంత చెప్పినా ఇప్పుడు అర్థం కాదు, ఎందుకంటే ఇదంతా మీకు కొత్తగా ఉంటుంది కాబట్టి రేపు డ్యూటీలో జాయిన్ అయ్యి మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఓకేనా? మీ అందరికీ కొంత అవగాహన అయితే వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఎవరైనా గుంటూరు నుంచి ఈ వీడియో చూస్తున్నట్లయితే మీలో ఎంతమంది గుంటూరులో జాబ్కి సెలెక్ట్ అయ్యారు, ఎస్జిటిగా అవ్వచ్చు, ఎస్ఏ అవ్వచ్చు, మీరు ఏ మేనేజ్మెంట్ సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది కూడా నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మీరు ఎంతమంది కార్పొరేషన్కి సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది ఒకసారి చూద్దాము, తెలుసుకుందాము తెలుసుకుందాము. ఓకేనా? సో ఇదనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ డౌట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.